ఇక ఇంద్ర అనుకుని అర్జున్ ప్రసాద్ గౌతమ్ తో ఫోన్ లో మాట్లాడుతూ ఉంటాడు. ఇంద్ర, నీ పాటికి నువ్వు వెళ్ళిపోయావురా, గౌతమ్ ఏమో ఇక్కడ ఏదేదో చేసేసాడు, ఒరే ఇల్లు అస్సలు బాలేదురా అని అర్జున్ ప్రసాద్ ఇంద్ర అనుకుని మాట్లాడుతూ ఉండగా ఇక అర్జున్ ప్రసాద్ మాటలు విని గౌతమ్ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. అహల్య కూడా బాధపడుతూ ఉంటుంది. అంతలో అర్జున్ ప్రసాద్ అందరూ ఉన్నా ఏదో ఒంటరిగా ఉన్నాను అన్న ఫీలింగ్. సరేరా, నీకు ఏ ఇబ్బంది లేదు కదా, ఎప్పుడొస్తున్నావు, త్వరగా రారా, నిన్ను చూడాలని ఉంది నాకు అని అర్జున్ ప్రసాద్ ఇంద్ర అనుకొని ఫోన్ లో గౌతమ్ తో మాట్లాడుతూ తన బాధను చెప్పుకుంటూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. ఇక అర్జున్ ప్రసాద్ మాటలు విని గౌతమ్ కూడా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. అహల్య కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక నెక్స్ట్ ప్రోమోలో అహల్య డైనింగ్ టేబుల్ దగ్గర పనిచేస్తూ ఉండగా అంతలో అతిథి వచ్చి ఎక్కడా అని అహల్యని పట్టుకొని వెనక నెడుతూ ఉండగా ఏంటి అతిథి అని అహల్య అడుగుతూ ఉంటుంది. నాకు నా గౌతమ్కి మధ్యన ఉన్న ప్రేమ గుర్తులు చెప్పు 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 అని అహల్యని పట్టుకొని గట్టిగా అడుగుతూ ఉండగా ఇక అరుపులకి ఇంట్లో వాళ్ళందరూ కూడా అక్కడికి వస్తారు. ఏంటమ్మా ఏమైంది అని అర్జున్ ప్రసాద్ అడగగానే చిన్నప్పటి నుంచి గౌతమ్ నాకెంతో ప్రేమగా ఇచ్చిన గిఫ్ట్స్ అన్ని గదిలో అందంగా అలంకరించుకుంటే వాటిని తీసి ఎక్కడో పడేసింది అని అతిథి చెప్పగానే ఇక వెంటనే అర్జున్ ప్రసాద్ అహల్య ఏంటమ్మా ఇది అని అడుగుతూ ఉంటాడు. వాటిని నేను తీయలేదు సార్ అని అహల్య చెప్తున్నా కూడా నువ్వు తీయకపోతే ఈ ఇంట్లో గదిలో ఉండాల్సిన వస్తువులు ఎవరు తీస్తారు అని అవంతిక కూడా అడుగుతూ ఉండగా తన జీవితంలోకి బలవంతంగా వచ్చి తనకే జీవితం లేకుండా చేశావు, కనీసం గుర్తులు కూడా మిగిల్చావా, ఇలాంటి దానే కాబట్టి ఈ రోజు వరకు ఈ ఇంట్లో ఎవరికీ నచ్చట్లేదు అని భానుమతి కూడా అంటూ ఉండగా వాటిని నువ్వు తీయకపోతే మీ గదిలో ఉండే వస్తువులు ఏమవుతాయి అని సుభద్ర కూడా అడుగుతూ ఉంటుంది. ఇక వాళ్ళ మాటలకి సమాధానం చెప్పలేక అహల్య కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది.